వన్నె చిన్నెలా చిగురును తెచ్చే, లేత మామిడి ఒగరును తెచ్చే, తెలుగింటి వేడుక మన ugadi పండుగ, తెలుగింటి వేడుక మన ugadi పండుగ.
కోయిలమ్మ ఊసులు చెప్పాలన్నా, ప్రకృతి పరవశంతో ముస్తాబు అవ్వాలన్నా, రసాలూరి మామిళ్ళు నోరూరించాలన్నా, మల్లెల పరిమళాలు మత్తు చల్లాలన్నా వసంతుడి తోడు కావాల్సిందే. అలాంటి వసంతుడికి స్వాగతం చెప్తూ తెలుగు లోగిళ్ళు జరుపుకునే పండగే ఈ ugadi. శ్రీ క్రోధీనామ సంవత్సరం మీ జీవితాలలో ఆనందాలను నింపాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి ugadi పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు జేడి లక్ష్మీనారాయణ, జై భారత్ నేషనల్ పార్టీ వ్యవస్థాపకులు.
వన్నె చిన్నెలా చిగురును తెచ్చే, లేత మామిడి ఒగరును తెచ్చే, తెలుగింటి వేడుక మన ugadi పండుగ, తెలుగింటి వేడుక మన ugadi పండుగ.